విజయ్ మాల్యా ఒకప్పుడు ఎలా ఉండేవాడంటే నడుస్తుంటే ఒక పక్క దీపికా పదుకొణె, ఇంకో పక్క కత్రినా కైఫ్. న్యూ ఇయర్ వచ్చిందంటే కింగ్ ఫిషర్ క్యాలెండర్ కోసం కుర్రాలు కొట్టుకునేవాళ్ళు. వెళ్తే కింగ్ ఫిషర్ విమానంలోనే వెళ్ళాలి, ఎందుకంటే ఆ విమానంలో ఎయిర్ హోస్టెస్ చాలా అందంగా ఉంటారు. తాగితే కింగ్ ఫిషర్ బీర్ తాగాలి, ఏముందిరా స్మూత్ గా భలే ఉంది కదా అనుకునేవాళ్ళు. అమ్మాయిలందరినీ చూపెట్టి చాలా తక్కువ కాలంలోనే కంపెనీ బ్రాండింగ్ చేశాడు. కుర్రాళ్ళ క్రికెట్ అంటే చాలా ఇష్టం అని తెలుసుకుని ఐపీఎల్ లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ని 476 కోట్లకి ఫ్రాంచైజీని తీసుకున్నాడు. విజయ్ మాల్యా లిక్కర్ బ్రాండ్ అయిన రాయల్ ఛాలెంజ్ అనే మందు సేల్స్ పెరగాలి అంటే ఆ మందు పేరు క్రికెట్ టీం కు ఉండాలి. అందుకనే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అని పేరు పెట్టాడు. అంటే ఇప్పుడు ఆర్సీబీకి సపోర్ట్ చేసే వాళ్ళందరూ లిక్కర్ కంపెనీకి సపోర్ట్ చేసినట్టేనా? లిక్కర్ తాగండి అని కోహ్లీ కూడా ఇండైరెక్ట్ గా రాయల్ ఛాలెంజర్స్ బ్రాండ్ ని సపోర్ట్ చేసినట్టేనా? ఇప్పటికీ ఆర్సీబీ కంపెనీ ఓనర్ ఎవరంటే డియాజియో అనే ఇంగ్లాండ్ దేశానికి చెందిన లిక్కర్ కంపెనీ. మన ఇండియాలో విజయ్ మాల్యా డబ్బులు కొట్టేసి తీసుకెళ్లి ఆ డియాజియో అనే కంపెనీలో పెట్టుబడులు పెట్టాడు. ఆ తర్వాత క్రికెట్ టీం అమ్మేసాను అనగానే గొర్రెలందరూ నమ్మేశారు. ఆ చెత్త లిక్కర్ కంపెనీ వాళ్ళు పెట్టినటువంటి క్రికెట్ టీం కోసం 11 మంది పోయారు. ఈ ముసలి నక్క ఈ వయసులో క్రికెట్ ఫ్యాన్ అంటే మీరందరూ ఎలా నమ్మారా? ఆర్సీబీ గెలిచిందంటే డియాజియో అనే ఇంగ్లాండ్ దేశానికి చెందిన లిక్కర్ కంపెనీ గెలిచినట్టే. డియాజియో అనే కంపెనీ గెలిచింది అంటే అందులో వాటా ఉన్న విజయ్ మాల్యా కూడా గెలిచినట్టే. ఇది అర్థం చేసుకోకుండా పిచ్చి పట్టినట్టు బిహేవ్ చేశారు కదా ఈ ఆర్సీబీ ఫ్యాన్స్. ఈ విజయ్ మాల్యా ఇండియాలో కోట్ల రూపాయల లోన్లు తీసుకుని బ్యాంకులకు డబ్బులు తిరిగి కట్టకుండా ఇంగ్లాండ్ పారిపోయాడు. వీడు ఇండియా నుంచి పారిపోయే ముందు మార్చి 1వ తేదీన 2016 తన పదవైన రాజ్యసభ సీటుకి రాజీనామా చేశాడు. ఆ నెక్స్ట్ రోజే మార్చి 2, 2016 ఇండియా వదిలేసి ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి ఇంగ్లాండ్ పారిపోయాడు. అప్పటికే విజయ్ మాల్యా మీద బ్యాంక్ నుండి లుకౌట్ నోటీసులు ఉన్నాయి. కానీ ఎలాంటి ఛార్జ్ షీట్ వారెంట్లు లేవు కాబట్టి ఢిల్లీ ఇమిగ్రేషన్ అధికారులు వాడిని ఆపలేకపోయారు. నేను ఇండియా వదిలి వెళ్లే ముందు కేంద్ర మంత్రి ఫైనాన్స్ మినిస్టర్ అరుణ్ జైట్లీకి చెప్పే వెళ్ళాను అని, బ్యాంక్ వాళ్ళతో మాట్లాడండి, నేను ఆ లోన్ డబ్బులు కడతానని చెప్పానని నేను అరుణ్ జైట్లీకి చెప్పాను అని చెప్పేసి చెప్తున్నాడు. అరుణ్ జైట్లీ ఏమో వాడు దొంగనాసన్ను అబద్ధాలు ఆడుతున్నాడు, వాడు నన్ను అసలు కలవనే లేదు, కనీసం ఫోన్ లో కూడా మాట్లాడుకోలేదు, వాడు రాజ్యసభ సీట్ని దుర్వినియోగం చేసి నా మీద అబద్ధాలు చెప్తున్నాడని చెప్పాడు. మరి నువ్వు ఇండియా వదిలి వెళ్ళేటప్పుడు నీ కంపెనీలో పనిచేసే ఉద్యోగస్తులకు జీతాలు ఎందుకు ఇవ్వలేదా అని అంటే, నేను వెళ్లే ముందు బ్యాంక్ వాళ్ళని అడిగాను, నా బ్యాంక్ ఖాతా నుండి వాళ్ళకి జీతాలు రిలీజ్ చేయండి అని. కానీ ఆ బ్యాంక్ వాళ్ళు కోర్టుకెళ్ళి స్టే తెచ్చుకున్నారు, అందుకే నేను నా కంపెనీలో పనిచేసే ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వలేకపోయానని చెప్పాడు. 8 నెలల నుండి నువ్వు జీతాలు ఇవ్వకుండా చివరిలో జీతాలు ఇవ్వమని నేను బ్యాంక్ వాళ్ళకి చెప్పాను, వాళ్ళు ఇవ్వలేదు అని నా దొంగ సందగడు చెప్పగానే ఇండియాలో ఇప్పుడున్న ఈ జనరేషన్ వాళ్ళు చాలా ఈజీగా నమ్మేసి విజయ్ మాల్యా మంచోడే అనుకుంటా అని అనుకుంటున్నారు. 2017 జూలైలో నేను ఇండియా బ్యాంకు నుండి తీసుకున్న అప్పు మొత్తం 6,000 కోట్ల రూపాయలు మాత్రమే. మార్చి 20, 2019లో ప్రైమ్ మినిస్టర్ మోడీ ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. విజయ్ మాల్యా అనే వ్యక్తి 9,000 కోట్ల రూపాయలు తీసుకుని ఇంగ్లాండ్ పారిపోయాడు, మేము ఇండియాలో అతని ఆస్తులు అమ్మేసి 14,000 కోట్లు కలెక్ట్ చేసి వడ్డీలతో సహా బ్యాంకులకు ఇచ్చేసామని చెప్పాడు మోడీ. నేను తీసుకున్న 6,000 కోట్ల రూపాయలు అయితే 9,000 కోట్లు అని ఎందుకు చెప్పాడు మోడీ? ఎవరో మోడీని మిస్లీడ్ చేశారు అని ఒక పేపర్ కార్డు తీసుకొచ్చి చూపెడుతున్నాడు Vijay Mallya. Indian finance minister Nirmala Sitharaman కూడా విజయ్ మాల్యా ఆస్తులు జప్తు చేసి మరి 14,000 కోట్ల రూపాయలు బ్యాంకులు కట్టింది మా ప్రభుత్వం అని చెప్పిందని చెప్పాడు. విజయ్ మాల్యా మాకు అప్పచెప్పడని ఇండియా ప్రభుత్వం డిసెంబర్ 2018లో ఇంగ్లాండ్ అడిగింది. యూకే వెస్ట్ మినిస్టర్ అని కోర్టు అప్పచెప్పమని తీర్పు కూడా ఇచ్చింది. కానీ దొంగనాసన్ను నేను ఇండియాకి వెళ్తే నా ఆరోగ్యం పాడైపోతుంది, అక్కడ జైలు పరిస్థితులు బాగోవు, రాజకీయ వేధింపులు ఉంటాయి అని అభియోగాలు చేశాడు. వెంటనే యూకే హైకోర్టు స్టే ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఇండియా పిలిస్తే వెళ్తామని యాంకర్ అడిగితే హా వెళ్తా అని సిగ్గు లేకుండా చెప్పేశాడయ్యా. అయినా ఏ మాటకి ఆ మాటలే మామ. ఆ రోజులో ముసలి ప్రాణం అలా రోడ్డు మీద నడుస్తుంటే పక్కనే సీతాకోక చిలుకలు అలా గాల్లో ఎగిరేవి. సినిమా చూసేటప్పుడు మధ్య మధ్యలో విజయ్ మాల్యా కంపెనీ యాడ్లు ఎప్పుడు వస్తాయని ఎదురు చూసేవాళ్ళు. మీకు కూడా గుర్తుండే ఉంటది. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. మరి ఇంకే లైక్ కొట్టి మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.